తమ ప్రభుత్వం వచ్చాక రాజీవ్ విగ్రహం తొలగిస్తామన్నారు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. అక్కడ ఏ విగ్రహం పెడితే బాగుంటుందో ఆ విగ్రహమే పెడతామన్నారు. సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నామని, కానీ వీళ్ళు రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారని తెలిపారు. రాజీవ్ గాంధీ విగ్రహం అక్కడ ఎందుకు పెట్టాలి, తెలంగాణకు ఏం చేశారని రాజీవ్ గాంధీ విగ్రహం పెడతారంటూ ఆయన ప్రశ్నించారు. తెలంగాణ ద్రోహులు, తెలంగాణ అస్తిత్వం లేని వాళ్లు పాలనలో ఉన్నారని, తెలంగాణ తల్లి విగ్రహంపై కోదండరాం వైఖరి చెప్పాలన్నారు.
ఏ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి బస్సులు దాన్ని అక్కడ ఉంచం, తీస్తాం. అక్కడ ఆ జాగలో ఏది పెడితే కరెక్టో అదే పెడతాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబంగా, తెలంగాణ చరిత్రకు ప్రతిబింబంగా ఏది పెట్టడం కరెక్ట్ అని భావిస్తామో ఆ రోజు ప్రజలు భావిస్తారో అదే పెడతామో, అందులో సందేహం ఏం లేదు. తెలంగాణ తల్లి విగ్రహం మేము ఆ రోజు ప్రకటించినాం, క్లియర్గా స్పష్టంగా చెప్పినాం. అమరజ్యోతి ప్రారంభం రోజు చెప్పారు కేసీఆర్ గారు. ఇక దాంట్లో చర్చ లేదు. ఏమిటికండి రాజీవ్ గాంధీ అసలు? అసలు రాజీవ్ గాంధీ అనే ఆయనకు తెలంగాణ పదం తెలుసా? ఎప్పుడైనా ఆయన ఉపన్యాసాలలో ఎక్కడైనా ఆయన జీవితకాలంలో తెలంగాణ పదాన్ని ఉచ్చరించినట్టు ఎక్కడైనా చూపిస్తారా? తెలంగాణకు ఆయన పీరియడ్లో ఏమైనా ఒక ప్రత్యేకమైన అభివృద్ధి కార్యక్రమం ఇంకేమైనా పథకం ఇచ్చింది ఏమైనా చూపిస్తారా? ఎట్లా రిలేటెడ్ తెలంగాణకి? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి బస్సులు దాన్ని అక్కడ ఉంచం, తీస్తాం. అక్కడ ఆ జాగలో ఏది పెడితే కరెక్టో అదే పెడతాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబంగా, తెలంగాణ చరిత్రకు ప్రతిబింబంగా ఏది పెట్టడం కరెక్ట్ అని భావిస్తామో ఆ రోజు ప్రజలు భావిస్తారో అదే పెడతామో, అందులో సందేహం ఏం లేదు. తెలంగాణ తల్లి విగ్రహం మేము ఆ రోజు ప్రకటి